కడియం శ్రీహరి గారు ఏదో మాట్లాడుతున్నారు. ఆయన బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచాడు. మొన్న ఏమైంది, సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. అసలు వీళ్ళు రాజీనామా చేయకుండా బీఆర్ఎస్లో ఉన్నారా కాంగ్రెస్లో ఉన్నారా అంటే వీళ్ళందరూ ఏమన్నారు, మేము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నామన్నారు. ఈ వెనకాల ఏంది ఇది, కాంగ్రెస్ పార్టీ కార్యాలయము స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అంటే మీరు కాంగ్రెస్లో ఉన్నారు. అలాంటప్పుడు శ్రీహరి గారు మీరు ధైర్యంగా రాజీనామా చేసి మళ్ళీ ఎదుర్కోండి ఎలక్షన్లో. మీ రెండు సంవత్సరాల్లో మీ కాంగ్రెస్ పాలన రిఫరెండం అవుతుంది, మీ వల్ల మళ్ళీ రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా బాగా జరుగుతాయి కదా. ఏంది ఇది, ఒకసారి ఏమంటారు విందాం.
మంత్రి సునీల్కు సంబంధించిన విషయం కథ సుఖాంతమైంది అని చెప్పి నిన్నటి ఈనాడు పేపర్లో కూడా నేను చదివాను. సమస్య సమసిపోయింది, దాని గురించి నేను మళ్ళీ కామెంట్ చేయడం బాగుంది. నేను నీకు తెలియదు ఏమున్నది, నేను జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు.
ఏం తెలుసు, మీరు బీఆర్ఎస్ నుండి మన అక్కడికి వెళ్ళి అక్కడ నుండి ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి వెళ్ళడమా? అది అందరికీ తెలుసు, జిల్లా ప్రజలు అందరికీ తెలుసు. మీరు ముప్పై ఏళ్ళు కాదు నలభై ఏళ్ళు రాజకీయాలు ఉన్నారు.
గత ముప్పై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎన్నడూ రౌడీజం చేయలేదు, నేను ఎన్నడూ సెటిల్మెంట్ చేయలేదు, ఎవరిని బెదిరించి బలవంతపు వసూలు చేయలేదు.
ఇవన్నీ కాదు శ్రీహరి గారు, మీరు బీఆర్ఎస్లో ఉన్నారా కాంగ్రెస్లో ఉన్నారా? ఒకవేళ కాంగ్రెస్కి వెళ్తే బీఆర్ఎస్ రాజీనామా చేసి ఎలక్షన్కి ఎదుర్కోగలుగుతారా లేదా? మేము ఎదుర్కోలేము, మేము ఓడి గెలి ఓడిపోతాము, అందుకొరకనే మీ మేము బీఆర్ఎస్ బీఫామ్తోని కాంగ్రెస్లో మేము మొదలుకుంటున్నాము, కాంగ్రెస్లో వెళ్తున్నామని చెప్పండి, తప్పు అయిపోయింది కదా.